ముందు పరలోకం లేదు పరలోకం పుట్టింది ఎప్పుడు తెలుసా ఏసు పుట్టిన తరువాత చాలా మందికి తెలియదండి డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ ఎవరికెక్కవు డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ ఎవరికి ఎక్కవు ఏసు ముందు పరలోకం లేదు స్వర్గము హేవెన్ అంటారు చూసారు ఇవి లేవు సామెతుల గ్రంథం ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటి ఆయన కలుగ చేసిన పరలోకమును బట్టి ఆయన కలుగు చేసిన పరలోకము దేవుడు ఏం చేసాడట పరలోకం కలుగు చేసాడట ఎప్పుడు కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు యోహన్ సువార్త ఒకటో అధ్యాయం ఇది పట్టుకోండి అది పట్టుకోండి యోహన్ సువార్త ఒకటి రెండో వచ్చును ఆయన ఆది ఎందు దేవుని ఎద్దు ఉండేను సమస్తమును ఆయన మూలముగా కలిగిను అవును కలిగియున్న దేదీ ఆయన లేకుండా కలగలేదు కలిగి ఉన్న దేదీ ఆయన లేకుండా కలగలేదు ఏసు పుట్టకముందు పరలోకం లేదు ఏసు పుట్టకముందు పరలోకమే లేదు ఎప్పుడు పుట్టింది పరలోకం కలిగి ఉన్న దేదీ ఆయన లేకుండా కలగలేదు అంటే ఏసు పుట్టాలి అప్పుడు ఏసు పుట్టిన తర్వాత దేవుడు ఏం చేసాడట ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు పరలోకం చేసేసరికి యేసు ప్రభుకి ఎలా ఉందట ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించు ఎలా ఉందో చూడండి లోకం ఎలా ఉందో చూడండి పరలోకంలోకి వెళ్ళిపోతే ఎలా ఉంటదనమాట మనకి సంతోషం ఈ లోకంలోనైతే దుఃఖం బాధ ఏడుపు చీ బాగాలేదు చీ ఎలా ఉందేటి ఈ వీధి బాలేదు మీకు ఏది నచ్చదు కదండి ఈ లోకంలోకి రాగానే ఏమనిపిస్తుంది అప్పబ్బా కులు కాబాగి ఉందండి అంటారా ఎవరన్నా దరిద్రం స్వర్గం ఎలా ఉందట ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించు బా బలే ఉంది బాబు అంటే పరలోకం ఎలా ఉంటుంది తెలుసండి బాబా సంతోషం అండి బలే ఉంటది పరలోకము కోటాను కోట్ల మంది దేవదూతలు సైన్యం సేవకులు బహ్ ఎలా ఉందో చెప్పండి భోజనాలు ఉన్నాయంటారా వాటర్ ఫాల్స్ ఉన్నాయంటారా పక్షులు ఉన్నాయంటారా జంతువులు ఉంటాయన్నారా లేకపోతే ఇక్కడ ఏం దొరుకుతాదని ఆయన సంతోషిస్తున్నాడు ఆ లోకంలో ఏముందని బంగారం రోడ్లనా మీరు ఊహించనిది మీరు ఊహించు వాటన్నిటికంటే కంటే అత్యధికముగా పరలోకన్ దేవుడు చేశాడట ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి పరలోకం పుట్టింది ఎప్పుడు తెలుసా ఏసు పుట్టిన తరువాత చాలామందికి తెలియదండి డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ ఎవరికెక్క